మంగళవారం మంచిది కాదు అని ఒక కుక్కని కన్విన్స్ చేయలేం. శ్రావణ శుక్రవారం రోజు స్నానం చేస్తే స్వర్గానికి వెళ్తావు అని ఒక కోతికి నచ్చ చెప్పలేం. ప్రపంచంలో ఏ జంతువు ఫిక్షనల్ స్టోరీస్ నమ్మవు, నిజాన్ని నమ్ముతాయి. కానీ ఈ బూడిద రాస్తే దెయ్యం రాదు అంటే మనం నమ్ముతాం. ఈ రాయి లోపల పెట్టుకో ప్రపంచాన్ని ఏళ్తామంటే మనం నమ్ముతాం. మనిషి మైగ్రేట్ అయిన నాళ్ళు బాగానే ఉన్నాడు. ఏడు వేల సంవత్సరాల క్రితం వ్యవసాయం కనిపెట్టాడు. ఆ తర్వాత వేట మానేశాడు. ఇంటి చుట్టూ పంట, చేతిలో కంచం, పని తగ్గింది. అక్కడి నుంచి అన్ని దరిద్రాలు చుట్టుకున్నాయి. తర్వాత దేవుడు పుట్టాడు, మతం పుట్టింది, బిలీఫ్ సిస్టమ్స్ తయారయ్యాయి. వాటి మధ్య పెరిగాం. క్వశ్చన్ చేసే ధైర్యం లేదు. నలుగురితో నారాయణ, గుంపుతో గోవింద. ఇప్పటికీ మైగ్రేషన్ లో ఉన్న అన్ని జంతువులు నిజంలో బతుకుతాయి. మైగ్రేషన్ ఆగిపోయిన మనం అబద్ధంలో బతుకుతున్నాం. ఫ్రీగా ప్లేట్లోకి అన్నం వచ్చిన రోజులు ఇలాగే ఉంటాం. కానీ వేటగాడు ఎప్పుడు అలర్ట్గా ఉంటాడు. మీ వేట ఆపొద్దు, మీ ఊళ్ళో ఉండొద్దు, కడుపు నిండిన వాడి పక్కలో అసలు కూర్చోవద్దు.